అప్పుడే మన అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పినట్లు హోటల్లో ఎప్పుడైనా బిల్లు చేస్తే ఆ బిల్లుల పైన జిఎస్టీ విపరీతంగా కట్టేవాళ్ళు. హోటల్ బిల్లు ఒకటి ఉండేది, జిఎస్టీ రేటు కలిపి కట్టేవాళ్ళు. అది కూడా ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ అంటే స్టేట్ ట్యాక్స్ ఒకటి, సెంట్రల్ ట్యాక్స్ ఒకటి, రెండు కూడా కలిపి కట్టేవాళ్ళు. ఈరోజు దాన్ని పూర్తిగా కూడా తగ్గించడం, ఈరోజు సామాన్యమైనటువంటి ఒక కుటుంబం ఈరోజు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ పద్దెనిమిది వందల సీసీకి లోపల ఉండేటువంటి వెహికల్స్ అన్నిటిపైన కూడా ఈ యొక్క జిఎస్టీ తగ్గించి వారందరికీ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, ఆ అవకాశాన్ని వాడుకోవడానికి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకోవడం. ఈ జిఎస్టీ తగ్గించిన దానివల్ల మొత్తం కూడా ఆదాయం పడిపోతుంది, రాష్ట్రాలకు ఆదాయం పడిపోతుంది, దేశానికి ఆదాయం పడిపోతుందని. ఈ మధ్యలో ఈ ఏదైతే ఈ యొక్క సంస్కరణ తీసుకొచ్చి దీన్ని తగ్గించిన తర్వాత విపరీతంగా కూడా రాష్ట్రానికి, కేంద్రంకు ఎస్జిఎస్టీ, సిజిఎస్టీ కూడా పెరిగిందని ఇప్పుడే మనకు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లెక్కల పరంగా కూడా మనకు చెప్పడం జరిగింది. అంటే వాళ్లకు అందుబాటులో తక్కువ ధరకిస్తే ఇంకా ఎక్కువ కొంటే ఆ టర్న్ ఓవర్ పైన ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆదాయాలు పెరుగుతాయి, సామాన్యులటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిలో వెహికల్స్ పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. ఒక పక్క జిఎస్టీ, అదే విధంగా సెస్ రెండు కలిపితే దాదాపు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆ వెహికల్ రేట్లో నలభై ఐదు పర్సెంట్ మనము ట్యాక్సులకే కట్టేవాళ్ళం. ఈరోజు దాన్ని సెస్ను పూర్తిగా తీసేసి జిఎస్టీనే పరిమితం చేసి దాన్ని కూడా తగ్గించిన దానివల్లనే ఈ యొక్క సామాన్యులు కొనేటువంటి బండ్లన్నీ కూడా ఈరోజు తగ్గడం వల్ల ఎక్కువ మంది దాన్ని కొనేటువంటి పరిస్థితి ఈరోజు వస్తుంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది సరిపోదు, ఇంకా కూడా సామాన్య కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్కరికి ఈ రోజు మనం కొనటం కొనేటువంటి ప్రోడక్ట్ పైన మనం ఎంత ట్యాక్స్ కడుతున్నాం, దేనిపైన ఎంత ట్యాక్స్ కడుతున్నాం అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని చోట్ల గతంలో రేట్లు బాగా పెరిగాయి, ఇప్పుడు ఒకేసారి తగ్గించినా కొంత తగ్గించినా కూడా వాళ్ళకి సరిపోయే విధంగా కూడా కొన్ని చోట్ల నడుస్తూ ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా కంట్రోల్ చేసి వాళ్లకు కొనేటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకు అవగాహన ఉంటే ఖచ్చితంగా కూడా వాళ్ళు క్వశ్చన్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ను సక్రమంగా కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నిత్యావసర వస్తువులు కానీ కిరాణాకు సంబంధించినవి పూర్తి స్థాయిలో కూడా తగ్గించడం జరిగింది. సామాన్యమైనటువంటి వాళ్ళందరికీ కూడా అది అందుబాటులోకి రావడానికి తీసుకున్నటువంటి నిర్ణయం అటు మోడీ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని మనం మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. మీరు మీరు చేస్తున్నారు కదా, అదే అదే మిమ్మల్ని ఎందుకు పెట్టించినారు ఇక్కడ? జీరో ట్యాక్స్ కదా. ఇవన్నీ మీరు చేస్తున్నారా? ఎక్కడి నుంచి వస్తాయి?
Side side.